హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నటసింహ నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన అఖండ తాండవం ఈ రోజు ముంబైలో సాంగ్ అయితే రిలీజ్ చేశారు. తమన్ అయితే మరోసారి చెలరేగిపోయాడు. అఖండ టైంలో థియేటర్ లో మంట ఎలా వచ్చాయో, సౌండ్ బాక్సులు ఎలా పగిలాయో అందరికీ తెలిసింది. మళ్ళీ ఆ జోరు ఈ తాండవంలో చూస్తారు. అందుకే బాలయ్య బాబు తమన్ తప్ప మరే సంగీత దర్శకుడిని లాస్ట్ 5 ఇయర్స్ బట్టి పెట్టుకోలేదు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజు అన్ని హిట్సే. ఇప్పుడు మళ్ళీ అఖండ తాండవంతో మరోసారి ఆ జోరు చూపించాలనుకుంటున్నాడు తమన్. ఈ సినిమా బాలయ్య బాబు కెరియర్ లో ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే అతని నుంచి వస్తున్న తొలి పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా అఖండ తాండవ సినిమా మొదటి రోజు కొబ్బరికాయ కొట్టిన రోజే చెప్పారు, ఇది నా లైఫ్ లో సెకండ్ ఇన్నింగ్స్. ఈ సినిమాతో మళ్ళీ ఒక కొత్త హీరోగా ఇంట్రడ్యూస్ అవుతున్నానని బాలయ్య గారు అయితే ఫన్నీగా చెప్పారు. బాలయ్య బాబు కెరియర్ లో ఈ అఖండ సినిమా ఎంతో ముఖ్యమైనది. ఫ్లాపుల్లో ఉండి సతమతం అవుతున్న బాలయ్య బాబుకి హిట్ ట్రాక్ ఎక్కించి లాస్ట్ 5 ఇయర్స్ లో ఫ్లాప్ లేకుండా చేసిన చిత్రం అఖండ. మళ్ళీ ఈ అఖండ తాండవంతో మరే రేంజ్ లో సంచలనం సృష్టిస్తారో చూడాలి. మరి తొలి పాన్ ఇండియా సినిమా కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్ చేయాలి. అందుకే ముంబైలో ఈవెంట్ పెట్టారు. సాంగ్ శంకర్ మహదేవన్, కైలాస్ సిద్ధార్థ్ అయితే సాంగ్ పాడడం జరిగింది. ఆ సాంగ్ లిరికల్ వీడియో సాంగ్ విడుదల చేశారు. సాంగ్ విజువల్స్ అయితే గుడి షర్ట్ వేరే లెవెల్లో ఉంది. అతి పురాతనమైన గుడిలా ఉంది. ఇది అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా, దేవుడి సినిమా కాబట్టి మనకి మొదటి పార్ట్ లోనే గుడుల గురించి ఎక్కువగా బోయపాటి సీన్ అయితే రాశారు. మరి ఇది పాన్ ఇండియా లెవెల్లో సినిమా కాబట్టి హిందూ ధర్మం, సనాతన ధర్మం మరింత పెంచి సినిమాకి మరింత గౌరవం తెప్పించేలా బోయపాటి సీన్ అయితే కష్టపడుతున్నారు. హిందూ ధర్మం గురించి, గుళ్ళు గురించి ఎవరైతే సినిమాలు తీస్తారో బీజేపీ ప్రభుత్వం అయితే వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేస్తుంది. ఈ సినిమాలో విలన్ రోల్ లో ఆది పినిశెట్టి గారు నటించబోతున్నారు. ఆల్రెడీ బోయపాటి సీన్ గారు సరైనోడు సినిమాలో విలన్ గా నటించారు. మళ్ళీ ఈ సినిమాలో విలన్ గా పెట్టుకున్నారు. అయితే బోయపాటి సీన్ గారు గత చిత్రాల మాదిరిగా over fights, over visuals, over graphics పెట్టకుండా న్యాచురల్ గా డైలాగ్స్ కథకి ఎంత సరిపోతాయో ఆ మాదిరిగా ఫైట్స్ పెడితే ఈ సినిమా ఎంతో బాగుంటుంది. ఎందుకంటే బాలయ్య బాబు గారికి తెలుగులో ఫ్యాన్స్, తెలుగులో అందరికీ తెలుసు. కానీ ఇది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ, మిగతా లాంగ్వేజ్ లో అంతగా తెలియకపోవచ్చు. ఓవర్ ఫైట్స్ పెడితే మరింత ట్రోలింగ్ గురవుతారు. ఈ సినిమా సంచలన విజయం సాధించి హిందూ ధర్మం గురించి మరింత ఎక్కువగా చాటి చెప్పాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి.